కార్మికులకు ఉపాధిని, జూట్ కార్మికులకు ఉపాధిని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
బద్దా వెంకట్రావు, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి. IFTU అనుబంధ సంఘాలు, జూట్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ నెల 8వ తేదీన కొత్తూరు జూట్ మిల్లు మూసివేసినారు. రమారమిగా 2000 మంది పనిచేస్తున్నటువంటి జూట్ ఇండస్ట్రీలో కార్మికుల్ని నడి రోడ్డు మీద పారేసినటువంటి పరిస్థితి. ఉపాధి కేంద్రంగా ఉన్నటువంటి కొత్తూరు జూట్ మిల్లుని మూసేయటం ఏంటయా అని ప్రశ్నిస్తున్నాం. తక్షణం ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయవలసినటువంటి అవసరం ఉంది. కుంటు సాకులతో మేనేజ్మెంట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనేటటువంటి ఆలోచనతో కార్మిక వర్గాన్ని వీధుల పాలు చేసేటటువంటి నిర్ణయాన్ని ఇప్టుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏలూరు కొత్తూరు జూట్ మిల్లుకి సంబంధించినటువంటి ఒక అత్యాధునిక టెక్నాలజీ జూట్ మిల్లు, ఆ యొక్క తయారైనటువంటి మాలు ఇతర దేశాలకు తీసుకెళ్లి అమ్మేటటువంటి మాలది మూయవలసినటువంటి అవసరం లేదు. కార్మిక వర్గాన్ని కావాలని మేనేజ్మెంట్ కుతంత్రంతో ఈ మిల్లు మూసేశారు. కనుక కార్మిక వర్గానికి రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, అయ్యా బ్యూరోక్రాట్స్, ఈ భారతదేశంలో మీరే దిక్యూచ్చు. కార్మిక వర్గాన్ని ఉపాధి కేంద్రం కల్పించవలసిన బాధ్యత కలెక్టర్ వారులుగా, ఐఏఎస్లుగా మీ మీద ఉంటుంది. ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి. కనుక ఏలూరు కేంద్రంగా ఉన్నటువంటి, ఉపాధి కేంద్రంగా ఉన్నటువంటి కొత్తూరు జూట్ మిల్లుని కాపాడవలసిన బాధ్యత, తిప్పవలసినటువంటి బాధ్యత, నడిపించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. ఆ విధంగా ఈ యాజమాన్యం మీద ఒత్తిడి చేసి ఈ మిల్లుని తిప్పించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో జూట్ కార్మిక వర్గానికి IFTU అనుబంధ సంఘాలని కూడా చేసి ఐక్యంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చేస్తున్నాం.
కార్మికులకు ఉపాధిని, జూట్ కార్మికులకు ఉపాధిని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
తెరిపించి కొత్తూరు జూట్ మిల్లును, చట్టవిరుద్ధంగా మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును, అన్యాయంగా మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును, అక్రమంగా మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును, అన్యాయంగా మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును, అన్యాయంగా మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును, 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 మూసేసిన కొత్తూరు జూట్ మిల్లును. ఆదుకోవాలి జూట్ కార్మికులను ప్రభుత్వమే, జూట్ కార్మికులను ప్రభుత్వమే, జూట్ కార్మికులను ప్రభుత్వమే, జూట్ కార్మికులను ప్రభుత్వమే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఆదుకోవాలి.